Welcome back to our channel అండి. అండ్ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అండ్ అందరికీ ఆషాఢం ఆఫర్ సేల్. అండ్ ఈ రోజు ఒక రోజు మాత్రమే ఆషాఢం ఆఫర్ సేల్ ఉంటుందండి. అండ్ ఈ రోజు ఈ రోజుతో ఆషాఢం ఓవర్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి వెళ్ళి మళ్ళీ కంటిన్యూగా ప్రైజెస్ ఉంటాయండి. అండ్ మీకు డోలా ఫ్యాబ్రిక్ లో శారీస్ మాత్రము ఆషాఢం ఆఫర్ సేల్ లో ఇచ్చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి పళ్ళు అండి. చాలా సూపర్ గా ఉంది శారీ కలర్ కాంబినేషన్ మాత్రము. మంచి ఫ్యాబ్రిక్ అండి, డోలా ఫ్యాబ్రిక్. అండ్ మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. అండ్ పై వైపు బార్డర్ ఇలా ఉంటుంది, కింది వైపు బార్డర్ కొంచెం పెద్దగా వస్తుంది. అండ్ పెసర green with sky blue colour combination చాలా సూపర్ గా ఉంది శారీ ఆల్ ఓవర్ అంతా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం చాలా సూపర్ గా ఉందండి. బ్లౌజ్ పళ్ళు చూపించాను కదా, చాలా సూపర్ గా ఉంది. ఎంత బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి friends. Just only three fifty free shipping లో అవైలబుల్ గా ఉంది. అండ్ ఈ రోజు ఒక రోజు ఫ్రెండ్స్ ఆఫర్ ప్రైస్ ఇది ఒక ఈ రోజు ఒక రోజు మాత్రమే మీకు. అండ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకొని మీకు టైటిల్ కి నంబర్ ఇచ్చేస్తాను, వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. మంచి పెసర green with sky blue colour combination అండి. అండ్ ఇది క్లియర్ గా చూసేసుకోండి, ఎందుకంటే రిమైనింగ్ శారీస్ జస్ట్ నార్మల్ గా చూపించేస్తాను. అండ్ ఇది ఒక శారీ మాత్రం మీకు ఫుల్ గా ఓపెన్ చేసి బ్లౌజ్ పళ్ళు చూపించాను కదా, సో రిమైనింగ్ నార్మల్ గా చూపిస్తాను, ఓకేనా? అన్నిటికీ బ్లౌజ్ చూసేసుకోండి, అన్నిటికీ ఇలాగే ఉంటుంది, ఇలా ఉంటుంది బ్లౌజ్. అండ్ పళ్ళు ఇలా ఉంటుంది అన్నింటికి. డోలా ఫ్యాబ్రిక్ శారీ అండి, చాలా సూపర్ గా ఉంది శారీ ఫ్యాబ్రిక్ మాత్రము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది బాటిల్ గ్రీన్ కూడా, మంచి రెడ్ కలర్ కాంబినేషన్. అండ్ పళ్ళు కూడా చూపించాను కదా, అందులోనే సేమ్ అలాగే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఒక దాంట్లో చూపించాను కదా, అలాగే ఉంటుంది. Bottle green with red colour combination చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ మాత్రము. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మీకు అంత మరీ బ్యాడ్ గా కాకుండా నార్మల్ గా ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ అంటే మీకు అర్థమైపోతుంది కదా, చాలా సూపర్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి friends. Just three fifty free shipping లో అవైలబుల్ గా ఉంది ఆషాఢం ఆఫర్ రేట్. ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా ఈ ఈ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాను. Just three fifty free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రము. వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ టైటిల్ ఇచ్చిన నంబర్ మాత్రం వాట్సాప్ మెసేజ్ చేసేయండి, ఓకేనా? Three fifty free shipping. And next వచ్చేసి మంచి స్కై బ్లూ అండి, sky blue with orange colour combination చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ మీకు చెప్తున్నాను కదా, ఇదంతా ప్రింట్ కాదండి, వీవింగ్. ప్రింట్ అస్సలు కాదు, వీవింగ్ అండి. జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి వైన్ కలర్ అండి, wine with Rama green colour combination. ఇది కూడా చాలా సూపర్ గా ఉంది శారీ మాత్రం, క్వాలిటీ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది, ఎంత బాగుందో. అండ్ మీకు ఇదంతా వీవింగ్ అండి, ఇదైతే ఇది వచ్చేసి వీవింగ్ ఉంటుంది, మీకు ఫ్యాబ్రిక్ లో వీవింగ్ వచ్చేస్తుంది, ప్రింట్ కాదు. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఆపోజిట్ వస్తుంది, పళ్ళు కూడా ఒక దాంట్లో చూపించాను కదా, యాస్టీస్ అలాగే ఉంటుంది. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just only three fifty free shipping అండి. ఇది తొలి ఏకాదశి ఆఫర్ సేల్ అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి స్కై బ్లూ అండి. Sky blue with orange colour combination. ఇది కూడా చాలా సూపర్ గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది. పల్లు కూడా ఒక దాంట్లో చూపించాను కదా, యాజ్ it is అలాగే ఉంటుంది. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే బ్యాక్ సైడ్ ఒకసారి వీడియో అనేది స్క్రోల్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది పల్లు, బ్లౌజ్ అనేది. అండ్ ఇది కూడా చాలా సూపర్ గా ఉంది. Sky blue with orange colour combination excellent గా ఉంది శారీ. అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి రెడ్ అండి. రెడ్ విత్ మంచి రామా గ్రీన్. చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఈ శారీ కూడా. రెడ్ విత్ రామా గ్రీన్, ఇది కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Three fifty free shipping. And title కి నంబర్ ఇస్తాను కదా, ఆ నంబర్ కి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. అండ్ ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఎయిట్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. అండ్ వన్ మోర్ అండి, రెడ్ విత్ ప్యారెట్ గ్రీన్. ఇది కూడా చాలా సూపర్.